సాధారణంగా ఈ ప్రజెంట్ ఉన్న సొసైటీలో ప్రతి ఒక్కళ్ళు కూడా దాదాపుగా క్రెడిట్ కార్డు వాడటం, అప్పులు చేయటం, ఆ అప్పులు చాలా పెరిగిపోతూ ఉన్నాయి. సో మళ్ళీ ఆ అప్పులకి ఈఎంఐలు కట్టుకోవడానికే జీతాలు కూడా సరిపోవటం లేదు. సో ఇలాంటి వాళ్ళ కోసం కొన్ని సంస్థలు, కొన్ని బ్యాంకులు తయారయ్యాయి ఈరోజు. అంటే చాలా ఎక్కువ లోన్లు చేసి పెట్టుకొని ఆ తర్వాత క్రెడిట్ కార్డ్స్ ఉండి వాటిని భరించలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ కోసం కొన్ని బ్యాంకింగ్ సిస్టమ్స్ కొన్ని ఈజీ పథకాన్ని తీసుకొచ్చాయి. దానిలో సౌత్ ఇండియా బ్యాంక్ అనే ఒక బ్యాంక్ ఏం చేసిందంటే ఎస్ఐబి కన్సోల్ అని చెప్పేసి ఒక లోన్ ప్రాసెస్ సింప్లిఫైడ్ వెర్షన్ తీసుకొచ్చింది. దానివల్ల అడ్వాంటేజ్ ఏందట అంటే మీకు పది లక్షల నుంచి దాదాపుగా మూడు కోట్ల వరకు కూడా వాళ్ళు లోన్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే మల్టిపుల్ లోన్స్ కావచ్చు, మల్టిపుల్ క్రెడిట్ కార్డ్ సంబంధించిన ఈఎంఐలు కావచ్చు, ఇలాంటి అన్ని లోన్లకి వీళ్ళు సింగిల్ లోన్ ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసేసి దానికి సింగిల్ ఈఎంఐ ఒక లాంగ్ టర్మ్, చాలా సంవత్సరాలు దాదాపుగా, అంటే depends on the secure loan, unsecure loan మీద వీళ్ళు చాలా సంవత్సరాల కాలం కూడా ఈఎంఐ వేయడానికి ఫెసిలిటేషన్ ఇస్తూ ఉన్నారు. సో దీనివల్ల ఏమైపోతూ ఉంది, దాదాపుగా కొంతమంది పది పదిహేను లోన్లు ఉన్నవాళ్ళు దాన్ని సింగిల్ ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకొని ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించుకొని వాళ్ళ అప్పులు తొందరగా తీర్చుకునే అవకాశాన్ని సౌత్ ఇండియా బ్యాంక్ ప్రొవైడ్ చేస్తూ ఉంది. సరే, ఇది ఒక మళ్ళీ మంచిది. తర్వాత ఇంకొక ప్రైవేట్ సంస్థ, అంటే మధ్య చాలా కాలంలో ప్రైవేట్ ఫినాన్షియర్స్ చాలామంది తయారయ్యారు ఇలాంటి పని చేయటం. అలాగే లోన్స్ జగత్ అని ఒక సంస్థ తయారైంది. వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉన్నారంటే ఇతర అన్ని ఫినాన్షియల్ సెక్టర్ వాళ్ళతోటి ఒక విధమైన రిలేషన్ పెట్టుకొని వాళ్ళు కూడా ఇలా మల్టిపుల్ ఈఎంఐస్ ఉన్న వాళ్ళకి లోన్లు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ప్రొవైడ్ చేసి అది సింగిల్ ఈఎంఐ కింద కన్వర్ట్ చేయించి తక్కువ ఇంట్రెస్ట్కి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో దాని ద్వారా highest number of E M Is pay చేస్తూ, ఎక్కువ ఇంట్రెస్ట్ పే చేస్తూ ప్రతి నెల ఇబ్బంది పడే వాళ్ళకి సింగిల్ ఈఎంఐ కన్వర్షన్ చేసుకొని కొద్దిగా టైం ఎక్కువ పట్టినా పర్లేదు కానీ ఇబ్బంది పడకుండా తమ అప్పులు తీర్చుకునే మార్గాన్ని చాలా ప్రైవేట్ సంస్థలు, ఫినాన్షియల్ సెక్టర్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానిలో ఒకటి సౌత్ ఇండియా బ్యాంక్ అయి ఉండొచ్చు, లోన్స్ జగత్ వాళ్ళు అయి ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే కొన్ని ప్రజలకి, అప్పుల పాలైన వాళ్ళకి సొల్యూషన్స్ ప్రొవైడ్ చేసే కొన్ని సంస్థలు వచ్చాయి. ప్రజలు అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ అప్పులు తీర్చుకొని ప్రశాంతంగా ఉండే అవకాశం ఏర్పడిందని నమ్ముదాం. సో ఈ విషయాలు సోషల్ మీడియాలో వచ్చాయి, అలాగే పేపర్లో కూడా పబ్లిష్ అవుతూ ఉన్నాయి. బట్ ప్రజలు ఇవన్నీ తెలుసుకొని వాళ్ళ అప్పులు తీర్చుకునే మార్గం చూసుకుంటే చాలా మంచిది. Thank you very much.